ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ చర్యలు చూస్తూ ఉంటే పశువైద్య విద్యార్థుల మనోభావాలు దెబ్బతినే విధంగా, వాళ్ళ జీవితాలు నాశనం చేసే విధంగా అన్క్వాలిఫైడ్ పర్సన్స్ని బీవీఎస్సిలో ఎలిజిబిలిటీ ఇవ్వాలని చెప్పేసి ఏపీవీసీఐ రిజిస్టర్కి లెటర్ రాయడం చూస్తూ ఉంటే ఇంత దారుణమైన విషయము భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అన్క్వాలిఫైడ్ పర్సన్స్ని బీవీఎస్సి ఎలిజిబిలిటీ ఇవ్వకూడదని చెప్పేసి ఈరోజు విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ అయినటువంటి జేవి రమణ గారికి Andhra Pradesh veterinary students and graduate association తరపున వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారిని ఒకటే అడుగుతున్నాము, అయ్యా, ఒక కలెక్టర్ ఆఫీసులో ఒక క్లర్కు ఐదేళ్ళు పనిచేస్తే, సార్ నేను ఐదేళ్ళు పనిచేశాను, నాకు కలెక్టర్ ఉద్యోగమే అని చెప్పేసి అడిగితే ఇస్తావా? కొంచెమైనా బుద్ధి ఉందా డైరెక్టర్ నీకు? ఖబడ్దార్ డైరెక్టర్, ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి చర్యలు, పిచ్చి పిచ్చి లెటర్లు నువ్వు ఏపీవీసీ రిజిస్టర్ గారికి కానీ వెటర్నరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కానీ రాస్తే మీ కార్యాలయం ముట్టడించి తరిమి తరిమి కొట్టే రోజులు కూడా పశు వైద్య విద్యార్థులు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కావున ఇకపైనైనా విలువలతోన, విశ్వసనీయతతోన పశు వైద్య విద్యార్థులు మనోభావాలు దెబ్బతీసే విధంగా కాకుండా రూల్స్ రెగ్యులేషన్ తెలుసుకొని లెటర్లు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.